తమ గ్రామానికి సేవ చేస్తూ స్థానికంగానే ఉపాధి పొందాలనుకునే మహిళలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక గొప్ప అవకాశాన్ని అందిస్తోంది. అన్నమయ్య, కర్నూలు జిల్లాల వైద్య ఆరోగ్య శాఖల ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో ఆశా వర్కర్ల పోస్టుల భర్తీకి వేర్వేరుగా నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. కేవలం 10వ తరగతి అర్హతతో మీ సొంత గ్రామంలోనే పనిచేసే ఈ అద్భుతమైన అవకాశం గురించిన పూర్తి వివరాలు జిల్లాల వారీగా ఇక్కడ మనం తెలుసుకుందాం. అన్నమయ్య జిల్లాలో వచ్చేసరికి ఖాళీల వివరాలు 1294 పోస్టులు. ఇక అన్నమయ్య జిల్లాలో అత్యధికంగా 1294 ఆశా వర్కర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. గ్రామాల్లో ఆరోగ్య సంరక్షణను బలోపేతం చేయడమే ఈ నియామకాల ముఖ్య ఉద్దేశం. ఇక అర్హతలు: దరఖాస్తు చేసుకునే మహిళ తప్పనిసరిగా అదే గ్రామంలో నివసిస్తూ ఉండాలి. గ్రామ నివాస ధృవీకరణ పత్రం తప్పనిసరి. ఇక విద్యార్హత వచ్చేసరికి కనీసం 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. నైపుణ్యాలు: ప్రజలతో సులభంగా కలిసిపోగలగాలి. మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఉండాలి. వయసు వచ్చేసరికి 20 సంవత్సరాల నుండి 45 సంవత్సరాల మధ్య ఉండాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయసులో సడలింపు కూడా ఉంటుంది. ఇక దరఖాస్తు విధానం ఆఫ్లైన్. నోటిఫికేషన్లో ఇచ్చిన దరఖాస్తు ఫారాన్ని డౌన్లోడ్ చేసుకొని దాన్ని జాగ్రత్తగా పూరించాలి. అవసరమైన సర్టిఫికేట్ల జిరాక్స్ కాపీలను జతపరిచి సంబంధిత ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని వైద్యాధికారికి నేరుగా అందజేయాలి. ఇక చివరి తేదీ 30 జూను 2025. అధికార వెబ్సైటు annamayya.ap.gov.in. ఇక కర్నూలు జిల్లా విషయానికి వస్తే ఖాళీల వివరాలు 44 పోస్టులు. కర్నూలు జిల్లాలోని గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పరిధిలో 44 ఆశా వర్కర్ పోస్టుల భర్తీకి ప్రకటన విడుదలైంది. అర్హతలు వచ్చేసరికి సంబంధిత గ్రామ ప్రాంతానికి చెందిన మహిళలు మాత్రమే అర్హులు. విద్యార్హత వచ్చేసరికి కనీసం 10వ తరగతి పాస్ అయి ఉండాలి. నైపుణ్యాలు: ప్రజలతో సత్సంబంధాలు కలిగి సేవాభావంతో పనిచేయాలి. వయస్సు 25 సంవత్సరాల నుండి 45 సంవత్సరాల మధ్య ఉండాలి. రిజర్వేషన్ల ప్రకారం నిబంధనలు కూడా వర్తిస్తాయి. ఇక దరఖాస్తు విధానం: ఆఫ్లైన్ దరఖాస్తు ఫారాన్ని పూర్తి చేసి అవసరమైన ధృవపత్రాలను జతపరిచి మీ ప్రాంత పరిధిలోని వైద్యాధికారికి స్వయంగా సమర్పించాలి. చివరి తేదీ 28 జూన్ 2025. అధికారిక వెబ్సైటు kurnool.ap.gov.in.